మరి భజన కార్యక్రమంలో సభ్యులైనటువంటి పామర్తి శివసోమనాథ స్వామి వారి యొక్క ఇరుముడి కార్యక్రమం జరుగుతున్నది. బంధువులు, బంధుమిత్రులు, మరి భక్తులు యావన్ మంది కూడా ఈ ఇరుముడి కార్యక్రమాన్ని ఇచ్చేసి దర్శించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు, స్వామి వారి యొక్క కృపా కటాక్షాలు పొందవలసిందిగా ప్రార్థన చేయుచున్నాము. నెయ్యాభిషేకం, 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 నెయ్యాభిషేకం. స్వామియే అయ్యప్పో, స్వామియే అయ్యప్పో, స్వామి శరణం, భగవాన్ శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామియే నెయ్యాభిషేకం, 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 నెయ్యాభిషేకం. అలాగే మన తోటపల్లి గ్రామ భజనా బృందంలో సభ్యులైనటువంటి పల్లగాని బాబురావు స్వామి వారి యొక్క ఇరుముడి కార్యక్రమం మొదలవుతున్నది. బంధువులు, బంధుమిత్రులు, భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి అయ్యప్ప స్వామి వారి యొక్క ఇరుముడి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ప్రార్థన చేయుచున్నాము. స్వామియే అయ్యప్పో, అయ్యప్పో, స్వామి శరణం, స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, స్వామియే అయ్యప్పో. ముగ్గురన్నదమ్ములంట, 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 రాజాదిరాజుని, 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 స్వామియే అయ్యప్పో, స్వామి అప్ప, శరణమప్ప, పల్లి కట్టు, కల్లి కట్టు, కల్లెం మెల్లుం, స్వామియే అయ్యప్పో, అయ్యప్పో, భగవాన్ శరణం, దేవం శరణం, దేవన్ మారే, స్వామి మారే, స్వామియే అయ్యప్పో, స్వామియే హరిహర సుతనే. అలాగే ఇంకా ఇరుముడి కట్టించుకోవాల్సిన అయ్యప్పలు ఉంటే అమ్మవారి మందిరమునకు విచ్చేసి మీ యొక్క ఇరుముడిని కట్టించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఇప్పుడు పామర్తి శివశోభనాద్రి స్వామి, పల్లగాని రాంబాబు గురుస్వామి యొక్క ఇరుముడి కార్యక్రమం జరగబోతున్నది. కావున భక్తులు యావన్ మంది, బంధువులు, బంధుమిత్రులు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ యొక్క ఇరుముడి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం. అలాగే ఆరేపల్లి వంటమేస్త్రి రామ్మోహన్ రావు స్వామి వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి శివయ్య స్వామి ఇరుముడి కార్యక్రమం కూడా జరుగుతున్నది. కావున భక్తులు యావన్ మంది కూడా ఈ యొక్క ఇరుముడి కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం. నెయ్యి అభిషేకం స్వామికే స్వామియే.